ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామములో ఆగస్టు 10వ తారీఖు దినము, ఈరోజు ఆదివారము, ప్రభు సన్నిధిలో ఆరాధించి ఆయన్ని ఘనపరిచి ఆయన్ని మహిమపరచవలసిన వారమై ఉన్నాం. ఈ రోజున తప్పనిసరిగా మందిరాలకు హాజరు కాండి. ఎక్కువగా దేవుణ్ణి సేవించండి, దేవుణ్ణి ఘనపరచండి, దేవుని మహిమపరచండి. ఈ ఆగస్టు 10వ తారీఖు దినమున మనం ఏర్పరచుకున్న లేఖన భాగం కీర్తనలు 91 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరమందున్న తండ్రి, ఈ ఆగస్టు 10వ తారీఖు దినం మాకిచ్చి ఉన్నందులకు స్తోత్రాలు. మీ రెక్కలతో మమ్మలను కప్పుతూ వచ్చినారు. మీ రెక్కల క్రింద మాకు ఆశ్రయము కలిగింపజేస్తూ వచ్చినారు. మీ సత్యమును మీ కేడును మాకు డాలునై ఉంచి నడిపించిన వాక్యలేఖనాలను బట్టి పరమందున్న తండ్రి నీకు స్తోత్రాలు. ఈ రాత్రి ఈ ఉదయకాలమున మీ పాదముల చెంతన స్తుతులు చెల్లించి నిన్ను ఘనపరుస్తున్నాం. ఈ ప్రభుదినమైన ఆదివారమున మీ మందిరాల్లో మేము ఉండుటకు ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధన చేయుటకును సహాయం చేయండి నాయన. నాయన, ఈరోజు నీ బిడ్డలుగా ఆరాధనలైన తరువాత మేము చేయవలసిన ప్రతి డ్యూటీల్లోనూ మీ కార్యము జరిగించండి. మీ కృప దయచేయండి నాయన. రోగులైన వారికి స్వస్థత దయచేయండి నాయన. పాపముల నుండి శాపముల నుండి విడుదల దయచేయండి. గర్భఫలాలు లేని వారు గర్భఫలాలు మీ నామములో పొందుకునే భాగ్యము దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల నుండి నాయన విడుదల పొంది నాయన నీ నామములో నాయన ఎవరికి బాకీలు ఇవ్వక్కల లేని స్థితిలో బ్రతుకుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. కపట సహోదరులు, అలాగే ఇతరుల యొక్క గోల, ఇతరుల యొక్క ద్వేషం కుటుంబాల మీద పడకుండా మీ కాపుదలిచ్చి కాపాడమని, మీ రక్త ప్రభావంతో నింపమని ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, ఈ దినమున నీ బిడ్డలు ప్రయాణాలంతటిలో తోడుండమని ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న వ్యాపారాలంతటిలో సహాయం ఇమ్మని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో ఉన్న ప్రియ సహోదరులు సహోదరులు ఈరోజు తమ కష్టమును మీ చేతులకి అప్పచెప్తున్నాం. బాగుగా పనిచేసుకునే కృప దయచేయండి. డ్రైవర్లుగా ఉన్న వారిని బలపరచండి. మీ కార్యాలతో నింపండి నాయన. ప్రతి విధంగా నీ మేలులతో నింపండి. ఈరోజు మీ వాగ్దానమైన మీ వాక్య లేఖనాల ద్వారా మమ్మల్ని అందరినీ నడిపించి దీవించుమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అనుదినము దేవుని వాక్యం వినండి, మా యూట్యూబ్ ఛానల్ చూడండి. ప్రభువు మీకు సదాకాలము తోడై ఉండి మిమ్మల్ని నడిపించి దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.